హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు సేమియా ఉప్మా తయారు చేసే విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇది ఒక గ్లాసు సేమియా అనమాట. ఒక గ్లాస్ సేమియా, దానిలో కావాల్సినవి ఒక మీడియం సైజ్ టమోటా సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి, ఒక స్పూన్కి తక్కువ కల్లుప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి పొడవుగా, ఒక రెమ్మ కరివేపాకు, జీడిపప్పు 5-6, పాలు ఒక గిద్ద, ఒక అంగుళం ముక్క అల్లం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. దీనిలో కావాల్సిన పదార్థాలు ఇవి. తర్వాత వాటర్. దీనిలోకి ఫ్యాన్ పెట్టుకొని బాండీ పెట్టుకొని దీనిలో 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి, నూనె. సేమియా ఉప్మాలోకి కొంచెం ఆయిల్ తక్కువే పడుతుంది. పచ్చిమిర్చి కూడా ఇదిగో 2 సీలికలు తీసుకున్నాను. సేమియాలోకి పచ్చిమిర్చి చాలా తక్కువ వేసుకోవాలి, అదే రవ్వలోకి అయితే ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఒక 2 చీలికలే తీసుకున్నాను. ఆయిల్ వేడెక్కింది, ఒక్కొక్కటిగా వేసుకున్నాము. పచ్చెనపప్పు, ఆవాలు, జీడిపప్పు ఒక్కొక్కటిగా వేయించుకుందాం. దూరగా వేయించుకుందాం, మాడకుండా. ఎక్కడ ఇవి వేగినాయి. నెక్స్ట్ కరివేపాకు, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అండ్ టమోటా, వీటన్నిటి కూడా వేయించుకుందాం. మగ్గేదాకా వేయించుకుందాం. మగ్గింది. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్ మగ్గినాయి కదా, తర్వాత వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం, ఇంకో గ్లాస్ కూడా పోసుకుందాం. 2 గ్లాసులు వాటర్ పోసేస్తాం. అలాగే సరిపడా ఉప్పు, ఒక స్పూను కల్లుప్పు. బ్యాచిలర్ కూడా చక్కగా చేసేసుకోవచ్చు ఉప్మాని. సేమియా ఉప్మా చాలా బాగుంటుంది. ఈ వాటర్ని మరగనిద్దాం.
ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. ఎసురు మరిగినాయి. తర్వాత గిద్ద పాలు పోసేసుకుందాము. పాలు పోసినగా మరిగినాయి కదా, ఎసురు మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు సేమియాని వేద్దాం. కలబెట్టుకొని బాగా కలబెట్టిన తర్వాత ఉడికించుకుంటే సేమియా రెడీ అయిపోతుంది. సేమియా ఉప్మా రెడీ అయిపోతుంది. ఉప్మాని ఇలా కలుపుతూ ఉండాలి ఉడికిందాక, మధ్యలో లేకపోతే అడుగు ఉంటుంది అనమాట. ఉడకొచ్చింది, దగ్గర పడింది చూడు. చక్కగా సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. పాలతో వెరీ వెరీ టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు అంటే పెద్దవాళ్ళు కూడా ఉప్మా అంటే చాలా ఇష్టపడతారు. రెడీ అయిపోయింది, దించేద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో సేమియా ఉప్మా. ఇంకా టేస్ట్ చెప్తాను. చాలా బాగా వచ్చింది. ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. సూపర్గా ఉంది. సూపర్ అంటే సూపర్. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Semia upma.